ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, పరలోకమందున్న పరమ తండ్రి దేవుడు మనందరినీ కూడా ప్రేమించి ఇంత గొప్ప సమయాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్నిచ్చారు. మరి అందుని బట్టి పరలోకమందున్న పరమ తండ్రి దేవునికి నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరి ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 4, 5, 6 వచనాల్లో సుమారుగా 2 విషయాలు మనము విన్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 4, 5, 6 వచనాల్లో ఎట్లనగా, తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు. ఈ వచనములో, ఈ మాటలో 2 విషయాలను 2 వారాలు చక్కగా వాక్య ఆధారంగా మనం విన్నాం, నేర్చుకున్నాం. ఏమండి, మొదటిది ఈ వచనంలో ఏ విషయం నేర్చుకున్నాము అంటే, పరమ తండ్రి అయిన దేవుడు క్రీస్తు యేసు ద్వారా మనకు ఉచితముగా అన్నీ ఇచ్చారు. ఏదేది ఇచ్చారో మీకు తెలుసు, మనం చెప్పను, ఓకేనా? రెండవది, ఎందులో రెండవది, మరి క్రీస్తు యేసు ద్వారా తండ్రి అయిన దేవుడు మనకు అన్ని ఉచితంగా ఇచ్చాడు కనుక, అవునా, తన మహిమకు ఏం కలగాలయ్యా అంటే కీర్తి కలగాలి. తన కృపామహిమకు కీర్తి కలగాలి అంటే దేవునికి మాత్రమే మహిమ, ఘనత, ప్రభావములు కలగాలి అని అర్థం. గత వారం చెప్పాను. అంటే దేవుడు మాత్రమే మహిమపరచబడాలి, దేవుడు మాత్రమే ఘనపరచబడాలి, దేవుడు మాత్రమే స్తుతింపబడాలి, దేవుడు మాత్రమే ఆరాధింపబడాలి. మనుష్యులు ఆరాధింపబడకూడదు, మనుషులు ఘనపరచబడకూడదు, మనుషులకి మనము ముఖస్థుతులు చెయ్యకూడదు. అంటే అర్థం ఏంటంటే, మనుష్యులను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏమంటే, వారు మనకి ఏ ఆపదలో ఆదుకున్నా, కష్టాల్లో ఆదుకున్నా, ఇబ్బందుల్లో ఆదుకున్నా, నష్టాలలో ఆదుకున్నా, మన ఆకలి తీర్చినా ఏమంటే thanks అంతవరకే తప్ప మీరే దేవుడు అని మనం దేవునికి చెందవలసిన ఘనత, దేవునికి చెందవలసిన మహిమ, దేవునికి చెందవలసిన మెప్పు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చెప్పండి మనిషికి మనం ఇవ్వకూడదు. మనం చెడ్డైపోయినా పర్వాలేదు, కానీ ఏమంటే దేవుడు క్రీస్తు యేసు ద్వారా మనకు అన్నీ ఉచితంగా ఇచ్చాడు. అన్నీ ఉచితంగా ఇచ్చిన దేవునికి మాత్రమే మనమందరము కూడా పొగడాలి.
దేవునికి మాత్రమే మనమందరము కూడా ఏం చేయాలండి అంటే ఏమండి, సంతోషపరచాలి అనే విషయాన్ని గత వారం మనము విన్నాం. ఏమండి, అవునా? మరి ఈరోజు ఆ వచనములోనే మూడో విషయాన్ని మనం విందాం. ఏమండి, మూడో విషయాన్ని మనం విందాం. ఏంటి మూడో విషయము అంటే, నేను చదువుతాను, చాలా జాగ్రత్తగా మీరు కూడా నాతో చెప్పండి. ఓకే? ఎట్లనగా తన ప్రియుని యందు ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులునుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని. ఇది 5వ వచనం. గత రెండు ఆదివారాలు, గత రెండు పునరుత్థానపు దినాలు కూడా రెండు విషయాలు ఒకే వచనములో రెండు విషయాలు మీకు అర్థమయ్యే విధముగా, అర్థవంతముగా, అర్థమైన భాషలో, అర్థమైన శైలిలో చెప్పడం జరిగింది. ఈ వచనములో మూడో విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా విందాం. ఈ వచనములో మూడో విషయం ఏంటండి అంటే, తన చిత్త ప్రకారమైన, తన చిత్త ప్రకారమైన, తన అనే పదం, ఆ పదములో తన అనే పదములో ఎవరున్నారంటే తండ్రి అయిన యెహోవా దేవుడు. ఓకే, ఆ తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క చిత్త ప్రకారమైన దయా సంకల్పము అని బైబిల్లో ఉంది. ఇంతకీ దయా సంకల్పము అనే పదానికి అర్థం ఏంటండి అంటే, అందులో ఆ పదములో రెండు అర్థాలు ఉన్నాయి. దయా అనే పదానికి అర్థం ఏంటండి అంటే, మన మీద దేవుడికున్నది ఏంటంటే దయా అంటే కరుణ, జాలి. ఓకే, ఆ జాలి గల దేవుడు, ఆ కరుణ గల దేవుడు, దయగల దేవుడు మన పట్ల ఒక సంకల్పం ఉంది ఆయనకి. సంకల్పము అనే పదానికి అర్థం ఏంటండి అంటే, ఇంగ్లీష్ బైబిల్లో ఏముందంటే ప్లాన్ అనే పదం ఉంది. ప్లాన్ అనే పదానికి అర్థం ఏంటంటే ఆలోచన అని అర్థం. అంటే బైబిల్ భాషలో సంకల్పము, దానికి తర్జుమా తెలుగు అర్థం ఏంటంటే ఆలోచన. అంటే మన పట్ల పరమ తండ్రి అయిన దేవునికి ఎటువంటి ఆలోచన ఉంది అని ఆలోచిస్తే మనము దయతో కూడుకున్న ఆలోచన, కరుణతో కూడుకున్న ఆలోచన, జాలితో కూడుకున్న, గట్టిగా జాలితో కూడుకున్న ఆలోచన. ఈ ఆలోచన ఇప్పుడుదైతే కాదు, అది వచ్చే వారం విందాం. ఏమండి, ఏది ఏమైనప్పటికీ మనమంటే పరమ తండ్రి దేవుడికి పిచ్చి ప్రేమ అనేది ఈ వచనములో మనమందరము కూడా అర్థము చేసుకోవాలి.
ఏమండి? తన దయా సంకల్పము అనే పదానికి అర్థం చెప్పాను. దయా సంకల్పం అనే పదానికి అర్థం ఏంటండి అంటే దయతో కూడుకున్న ఆలోచన. సంకల్పం అంటే ఇంగ్లీష్లో ఏం చెప్పాను? ప్లాన్. తెలుగులో ఆలోచన. దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క ఒక మంచి ఏమండి విధానము అనే పర్యాయ పదాలతో కూడుకున్న పదమే సంకల్పము. మీకు అర్థమైందా? కనుక సంకల్పం అంటే ఒక మన పట్ల దేవుడికి మంచి ఉద్దేశము ఉంది. ఏంట ఉద్దేశము అని ఆలోచిస్తే అక్కడ చదవండి జాగ్రత్తగా. ఏమంటే తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చెప్పున యేసు క్రీస్తు ద్వారా తనకు, అంటే తండ్రి అయిన దేవునికి కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తండ్రి అయిన దేవుని కోసము నిర్ణయించుకున్నాడు అని. ఈ వచనం అంతా మీకు అర్థం అవ్వకపోవచ్చు. ఈ వచనంలో ఈరోజు నేను తీసుకునే ఒక బంగారు పదం ఏంటండి అంటే యేసుక్రీస్తు ద్వారా. అది మ్యాటర్. ఏమండి అంటే పరలోకమందున్న దేవుని యొక్క మనస్సులోని మన పట్ల ఆయనకున్న దయతో కూడుకున్న సంకల్పము, దయతో కూడుకున్న ఆలోచన ఏంటండి అంటే యేసు ప్రభు ద్వారా మనము దేవునికి పిల్లలుగా కావాలని కోరుకుంటున్నాడు. అది ఇప్పుడు మీకు అర్థమైపోయిందా? యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి పిల్లలు కావాలని ఆయన కోరుకుంటున్నాడు. ఇక్కడ మళ్ళీ రెండు అర్థాలు ఉన్నాయి. పిల్లలు అనగానే రెండు అర్థాలు ఉన్నాయి. మొదటి అర్థం ఏంటండి అంటే అపోస్తుల కార్యాలు 17వ అధ్యాయము 26, 27 వచ్చిన ప్రకారము యావత్తు భూమి మీద కాపురముండుటకు తండ్రి అయిన దేవుడు ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి అని ఉంది. అంటే ఇక్కడ కూడా ఎవరున్నారు? మళ్ళీ పిల్లలే కనబడుతున్నారు, అంతే కదా మరి, అవునా? ఆదాము అను ఆ ఒక మనుష్యుని నుండి ప్రతి జాతి మనుష్యులను దేవుడే సృష్టించాడు. అంటే ఇక్కడ మరి యేసుక్రీస్తు ద్వారా దేవుడికి పిల్లలు కావాలని కోరుకుంటున్నాడు. యేసుక్రీస్తుకు ముందు ఆదాము ద్వారా కూడా కొన్ని లక్షల మంది పిల్లలు కావాలని దేవుడు కోరుకున్నాడు. మరి ఇప్పుడు క్రీస్తు ద్వారా దేవుడు కావలసిన పిల్లలు ఎవరు?
ఆదాము ద్వారా దేవుడికి కావలసిన పిల్లలు ఎవరు ఇక్కడ మనం ఆలోచించాలి ఈరోజు, అంతే కదా మరి. యేసు ఏంటి ఆదాము ద్వారా ప్రతి జాతి మనుష్యులు అనగానే ఆ ప్రతి జాతి మనుష్యులలో చెప్పండి గట్టిగా అందరము ఉన్నాం. ఏమండి, ఎస్సీ అనే లేదు, బీసీ అని లేదు, ఓసీ అని లేదు, ఎస్టీ అని లేదు, అవునా? కమ్మ, కాపు, మాల, మాదిక, ఇవేవి లేవు. లేదా నల్ల జాతి అని, తెల్ల జాతి అని, కొండ జాతి అని, కోయ జాతి అని, పొట్టి జాతి అని, పొడవ జాతి అని, తెల్ల జాతి అని అనేది లేదు. ఏమండి, ఆదాము ద్వారా పరమ తండ్రి దేవుడు ఏమండి ప్రతి జాతి మనుష్యులను భూమి మీద కాపురం ఉండాలని చెప్పండి సృష్టించాడు. ఇప్పుడు ప్రస్తుతానికి 700-800 కోట్ల మంది మనుష్యులు ఈ భూప్రపంచములో కాపురము ఉంటున్నారు, కాపురము చేస్తున్నారు, ఏమంటే బ్రతుకుతున్నారు, జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఓకే, అయితే ప్రస్తుతానికి ఇప్పుడు వాళ్ళ గురించి మనకొద్దు. ఇప్పుడు మనం అందరం ఉన్నాం. ఏమండి, అయితే ఇప్పుడు ఉన్న మనం అందరము కూడా తండ్రి అయిన దేవుడు ఆదాము నుండి సృష్టింపబడిన మనుష్యులము మనం. ఓకే, బాగుంది. అయితే ఆదాము నుండి సృష్టింపబడిన మనుష్యులలో ఎక్కువ శాతం అందరూ కూడా యేసు ప్రభు దగ్గరికి రాకముందు మనమందరము కూడా ఎవరు గట్టి చెప్పండి, యేసు ప్రభు దగ్గరికి మనమందరము కూడా రాకముందు మనమందరము కూడా క్రైస్తవులమా? ఎవరు మనం అంటే క్రీస్తును ఎరగని అన్యజనులం, క్రీస్తును తెలుసుకోలేని, రక్షణ పొందలేని ఏమండి అన్యజనులం. అయితే ఆ అన్యజనులుగా ఉన్న మనలను తండ్రి అయిన దేవుడు ఏమని కోరుకుంటున్నాడు క్రీస్తు ద్వారా అంటే సంఘముగా కావాలి అనుకుంటున్నాడు. అంటే ఆదాము నుండి ప్రతి జాతి మనుష్యులను సృష్టించాడు. అందులో కుల భేదము, మత భేదము, రంగు భేదము, ఏ భేదము లేదు. విశ్వ ప్రపంచంలో సుమారుగా 800 కోట్ల మంది ప్రజలు ఉంటే ఆ 800 కోట్ల మంది ప్రజలలో నుండి ఇప్పుడు దేవునికి ఎవరు కావాలయ్యా అంటే క్రీస్తు ద్వారా యేసు నీవు నీ ద్వారా ఒక సంఘము భూమి మీద స్థాపించబడాలి. మరి క్రీస్తు యేసు ద్వారా స్థాపించబడిన ఆ సంఘం ఎవరయ్యంటే క్రీస్తును కలిగిన క్రైస్తవులుగా ఉండాలి, క్రీస్తును ఎరిగిన క్రైస్తవులుగా ఉండాలి, క్రీస్తును తెలుసుకొనిన క్రైస్తవులుగా ఉండాలి, క్రీస్తు యొక్క రక్షణ పొందుకున్న క్రైస్తవులుగా ఉండాలి, క్రీస్తును ధరించుకొనిన క్రైస్తవులుగా ఉండాలి. ఇప్పుడు చెప్పడం తేడా ఉందా లేదా? ఆదాము నుండి ప్రతి జాతి మనుషులు అంటే అందరము ఉన్నాం.
అర్థమైపోయింది ఇప్పుడు. అయితే క్రీస్తు దగ్గరికి వచ్చేసరికి ఇప్పుడు ఎంతమందిలో, ఉదాహరణకు మీకు అర్థమయ్యే భాష, ఎంతమందిలో అందరము కూడా ఎలా మారాలని దేవుని సంకల్పం? క్రీస్తుని ఎరిగిన క్రైస్తవులుగా మారాలనేది దేవుని సంకల్పం. రెండు అర్థాలు అయిపోయా? ఏమండి, రెండు అయిపోయా? ఇప్పుడు జాగ్రత్త చదవండి, మీకు అర్థమైపోద్ది. ఇప్పుడు చదవండి. తన చిత్త ప్రకారమైన, తన చిత్త ప్రకారమైన, తన చిత్త ప్రకారమైన అంటే అర్థం ఏంటి? తండ్రి అయిన దేవుని యొక్క ఇష్ట ప్రకారమైన దయా సంకల్పము. అమ్మా వింటున్నావా? ఏ సంకల్పము? దయా సంకల్పము. ఆ దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి కుమారులుగా స్వీకరించుటకై మనలను, ఆగండి, మనలను. అయితే ఇప్పుడు యేసు ప్రభు దగ్గర రాకముందు మనమందరం ఎవరని చెప్పాను ఇందాక? అన్యులం. అన్యులు అనే పదానికి అర్థమేంటి తెలుసా? పరజనులం. పరజనులు అనే పదానికి అర్థమేంటి తెలుసా? సాక్షాత్తు దేవునికి దూరంగా ఉండిన ప్రజలు. ఏమండి, అన్య భాష అనే పదానికి అర్థం ఏంటంటే మనది కాని భాష అని అర్థం. ఉదాహరణ, ఎవరైనా మనకి ముక్కు ముఖం తెలియని వ్యక్తి, వారి యొక్క బయోడేటా, వారి అడ్రస్ తెలియని వ్యక్తి వచ్చినప్పుడు ఒకటే అంటాం, ఎవరయ్యా నీవు అంటాం, ఏ ఊరయ్యా నీవు అంటాం. అమ్మ మాది పలానా దేశం అంటారు వాళ్ళు. ఆహా, అయితే మా దేశం కాదా, అయితే మీది పరదేశమా అంటాం మనం. అంటే అర్థం ఏంటి? అయితే మీరు ఎవరు మీరు అంటే పరదేశు మీరు, సారీ పరదేశులు మీరు. అంటే పరదేశులు అంటే అర్థం ఏంటి? మా దేశము కాని దేశం మీది. ఇక్కడ కూడా అర్థం ఏంటండి అంటే పరజనులు అంటే ఏమంటే దేవునికి దూరంగా ఉండిన వారు. అన్యజనులు అనే పదానికి అర్థం ఏంటండి అంటే ఏంటి? అన్యజనులు అంటే దేవునికి ఎడబాటు ఉన్నవారు. మనమందరం కూడా ఒకప్పుడు అన్యజనులం, పరజనులం. ఏమండి అంటే చెట్టును ఆరాధించేవారు, పుట్టును ఆరాధించేవారు, విగ్రహాన్ని ఆరాధించేవారము. అవునా? ఆకాశాన్ని, భూమిని, నీటిని, నిప్పుని, అన్నిటిని కూడా ఈ పంచభూతాలని ఆరాధించేవారం మనం. మరి పంచభూతాలు ఆరాధించే మనమందరము కూడా ఎవరిలో నుండి వచ్చాం మనం? ఆదాములో నుండి మనం పుట్టాం. ఇది ఒక జన్మ. ఇప్పుడు ఆదాములో నుండి ఈ భూమి మీద మనం అన్య జనులుగా కొన్ని సంవత్సరాల వరకు విగ్రహారాధికులుగా ఉంటున్న మనలను తండ్రి అయిన దేవుడు ఏమని కోరుకున్నాడంటే తన దయా సంకల్పము చొప్పున క్రీస్తు యేసు ద్వారా చెప్పండి క్రైస్తవులుగా మారాలి అనేది తండ్రి అయిన దేవుని యొక్క కోరిక.
అయితే ఇప్పుడు రెండో పుట్టుక ఏంటండి అంటే, మొదటి పుట్టుక తల్లి గర్భములో నుండి మనం పుట్టాము. రెండవ పుట్టుక ఏంటండి అంటే నీటి మూలముగా పుట్టాము, ఆత్మ మూలముగా పుట్టాము. అంటే అర్థం ఏంటి? నీటి మూలముగా పుట్టడం అంటే అర్థం ఏంటంటే, యేసే ప్రభువు అని మన నోటితో మనం ఒప్పుకొని, మన పాపములు ఒప్పుకొని, అయ్యా మేము పాపిని అని దేవుడి దగ్గర మన పాపములు ఒప్పుకొని, దేవుని చేత క్రీస్తు చేత పశ్చాత్తాపడి ప్రాయశ్చిత్తాన్ని పొందుకొని, దేవుడి దగ్గర మనం పశ్చాత్తాపడి దేవుని దగ్గర నుండి మన ప్రాయశ్చిత్తాన్ని పొందుకొని పాప క్షమాపణ కొరకు నీటిలోనికి మునిగి బాప్తిసం తీసుకున్నామే, అదే నీటి మూలముగా మనం జన్మించాం. తర్వాత ఆత్మ మూలం అంటే పరిశుద్ధ ఆత్మ, ఆత్మ మూలముగా కూడా మనం జన్మించాం. అంటే ఇప్పుడు పరిశుద్ధాత్ముడు మన దగ్గరే ఉన్నాడు. పరిశుద్ధాత్ముడితో మనమందరం కూడా అన్యోన్య సహవాసం కలిగిన వారుగా మనం ఉండాలి. ఇది మర్చిపోకండి. ఇది నీటి మూలముగా ఏమిటి తర్వాత ఆత్మ మూలం అంటే ఆ రెండు మన జీవితాల్లో జరిగాయి. మళ్ళీ మొదటిది ఎలా పుట్టాం మనం? తల్లి గర్భములో పుట్టాం. రెండవది ఎలా పుట్టాము? ఆత్మీయంగా పుట్టాము. అంటే అర్థమేంటి? మన పాపములతో చచ్చిపోయాము. చెప్పండి, ఆత్మీయంగా నూతన జీవితం కలిగి, నూతన స్వభావం కలిగి, నూతన బ్రతుకు కలిగి, అవునా, నవీన స్వభావం కలిగి మనమందరం కూడా జన్మించాం. ఇప్పుడు మనకు రెండు పుట్టుకలు ఉన్నాయి లేవా? మళ్ళీ మొదటి పుట్టుక ఎక్కడ? తల్లి గర్భం. అంటే ఆదాము నుండి వచ్చామండి, ఆదాము నుండి వచ్చాం. మరి ఆదాము నుండి వచ్చిన తర్వాత ఎలా పుట్టాం మరి మనం? తల్లి గర్భం ఒకటి. తల్లి గర్భములో పుట్టిన తర్వాత ఒక 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు వచ్చిన తర్వాత అప్పుడు యేసే ప్రభువు, ఆయనే దేవుడు ఆయన నమ్ముకున్నాం, సువార్తను విశ్వసించాం, క్రీస్తు యొక్క మరణ సమాధి పునరుత్థానాన్ని మనం తెలుసుకున్నాం, మనం నమ్మాము, మనం ప్రభు యొక్క ఆ పునరుత్థానాన్ని అంగీకరించాము. ఈ యేసు ప్రభు దేవుని కుమారుడు, యేసు ప్రభు దేవుడు అని మనమందరం కూడా నమ్మాం, విశ్వసించాం, అంగీకరించాం. కనుక అయితే యేసు ప్రభు మేము నమ్ముకోవాలి, ఆ ప్రభు మాకు దేవుడు కనుక మేము కూడా క్రైస్తవులుగా మారాలి అని మనమందరం కూడా బాప్తిజము ద్వారా రెండవసారి మనం ఆత్మీయంగా, అంటే ఇప్పుడు చెప్పండి గట్టిగా, యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవుడికి ఇప్పుడు ఎవరు అయ్యాం మనం? అది మ్యాటర్. ఆ వచనంలో అర్థం అదే. తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చెప్పున యేసుక్రీస్తు ద్వారా. అంటే ఈరోజు మనమందరము కూడా ఏమండి క్రైస్తవులమయ్యాము అంటే ఎవరి ద్వారా అయ్యాము? గట్టిగా చెప్పండి, గట్టిగా. యేసు ప్రభు ద్వారా అయ్యాము. ఏమంటే క్రైస్తవులుగా అనిపించుకుంటున్నామంటే ఎవరి ద్వారా అయ్యాం క్రైస్తవులమి? యేసు ప్రభు ద్వారా అయ్యాం. రక్షణ పొందుకున్నామంటే ఎవరి ద్వారా రక్షణ పొందుకున్నామంటే గట్టిగా యేసు ప్రభు ద్వారా పొందుకున్నాం.
ఏమంటే ప్రాచీన జీవితాన్ని వదులుకున్నామంటే, నవీన జీవితం ధరించుకున్నామంటే, అంటే అర్థమంటే పాపపు జీవితాన్ని వదిలి నూతన జీవితాన్ని మనం కలిగి ఉన్నామంటే ఎవరిని బట్టి గట్టి చెప్పండి? యేసు ప్రభువుని బట్టి. మీకు అర్థమవుతుందా? అర్థమవుతుంది ఇప్పుడు? ఇది మ్యాటర్. కనుక తండ్రి అని దేవుని యొక్క చిత్తం ఏంటి, తన ఇష్టం ఏంటండి అంటే యేసు ప్రభు ద్వారా నాకు ఏమండి భూమి మీద పిల్లలు కావాలని కోరుకున్నాడు దేవుడు. రెండవ కోరిక ఏంటంటే అంటే అదే పిల్లలు ఎలా మారాలి అంటే క్రీస్తు సంఘముగా మారాలి. అంటే ఆ దేవుని పిల్లలే ఆ అన్య జనులుగా ఉంటున్న మనము ఎలా మారాలంటే క్రైస్తవులుగా మారాలి. అది ఎవరి వల్ల సాధ్యం గట్టి చెప్పండి ఇప్పుడు? యేసు ప్రభు వల్ల సాధ్యం. అందుకే క్రీస్తు యేసు ద్వారా అన్నాడు దేవుడు, తండ్రి అయిన దేవుడు. యేసు ప్రభు ద్వారా తనకు అంటే తండ్రి అయిన దేవునికి కుమారులుగా స్వీకరించుటకై మనలను, అంటే ఇప్పుడు క్రైస్తవులు అయిపోయాం మనం. కానీ క్రైస్తవులు కాకమునుపు మనం అందరం ఎవరు అనుకున్నాం? మనం అన్యులం. ఏమండి మనలను అంటే అన్యులుగున్న మనలను ముందుగా, మనం పుట్టక ముందు అని అర్థం. మనం పుట్టక ముందు తన కోసము అంటే తండ్రి అయిన దేవుని కోసము మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకున్నాడు. అది అంటే అర్థం ఏంటండి అంటే ఫలానా స్త్రీను క్రీస్తుని నమ్ముకోవాలి, నాకు కుమారుడుగా ఉండాలి. అన్యజనులు దేవుని కుమారులైతే కాదు. ఎవరి కుమారులు? అపవాది కుమారులు. ఇది బలమైన కారణం. మీకు అర్థమైంది ఇప్పుడు? ఏ ఆదాముల నుండి ప్రతి జాతి మనుషులు భూమి మీదకి వచ్చారో, ఏమంటే ఆ ఆదాము నుండి పుట్టిన ప్రతి జాతి మనుషులు ఉంటున్న మనమందరం కూడా ఒకప్పుడు ఎవరమంటే అన్యులమే కదా. మరి అన్యులుగా పుట్టి, క్షమించండి, ఏంటి దేవుని అంటే మనుషులుగా పుట్టి అన్యులుగా మారి అన్యులుగా బ్రతికి అన్యులుగా పూజలు చేసి అన్యులుగా చచ్చిపోతే ఎక్కడికి వెళ్తాం గట్టి చెప్పండి? నరకానికి వెళ్ళిపోతాం. ఆ నరకమును తప్పించడానికి తండ్రి అని దేవుడు తన ఇష్టాన్ని, తన సంకల్పాన్ని క్రీస్తు ద్వారా చెప్పండి, క్రీస్తు ద్వారా నెరవేరాలనే ఉద్దేశంతో తండ్రి అని దేవుడు తన దయా సంకల్పము చెప్పున అన్యులుగున్న మనలను క్రైస్తవులుగా చేయడానికి క్రీస్తుని లోకానికి పంపించాడు. ఈ వచనములో అర్థం ఇదే. అర్థం అవ్వకపోతే నాకు అడగండి. ఏమండి, ఆదాము నుండి పుట్టిన మనము అన్యులుగా చచ్చిపోతే పాతాళానికి వెళ్ళిపోతామనే ఉద్దేశంతో పాతాళం నుండి తప్పించడానికి మన పరలోకము నుండి మన ప్రభువైన యేసుని లోకానికి పంపించి మన కోసము కలువరు సిలువ ఎక్కించి కలువరు సిలువలో దేవుడు అతనిని చంపి మనకు అద్భుతమైన పాపక్షమాపణిచ్చి అద్భుతమైన రక్షణ ఇచ్చి ఈరోజు మనందరినీ కూడా క్రీస్తును తెలుసుకున్న క్రైస్తవులుగా ఈరోజు మనమందరం కూడా మార్చబడ్డాము అంటే దీని వెనకతల దేవుని యొక్క దయా సంకల్పము ఉంది అనే విషయం మనం మర్చిపోకూడదు. ఎఫెసీయులకు రాసిన పత్రికలో దేవుడు ఏమంటే అదే రాయించాడు, అదే చెప్తున్నాను, అదే చదువుతున్నాను మీకు. అవునా? తన చిత్త ప్రకారమైన, మర్చిపోకండి, తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చెప్పున యేసుక్రీస్తు ద్వారా దేవునికి, అంటే తండ్రి అయిన దేవునికి కుమారులుగా ఉండాలి మనం. మరి యేసుక్రీస్తు ద్వారా దేవుని కుమారులు ఉండాలి అంటే ప్రభు దగ్గరికి మనం రావాలి, రక్షణ పొందుకోవాలి. మనం అన్నీ చేసేసాం. అయితే ఇప్పుడు మనం ఎవరమయ్యా అంటే తండ్రి అయిన దేవుడు కోరుకున్న క్రీస్తు సంఘము. క్రీస్తు సంఘం. ఎందుకు క్రీస్తు సంఘం అయిందంటే సంఘముగా ఉన్న మన కోసము క్రీస్తు ద్వారా, చెప్పండి, క్రీస్తు ద్వారా ఆయనకు మనం కావాలి. వీళ్ళెవరు కాదు అంటే వాళ్ళు కావాలి, వారు కూడా ఈరోజు కాపైనా రేపు కాపైనా ఎల్లుండైనా ఏసే దేవుడంట, ఏసే ప్రభు అంట. ఆ ప్రభు దగ్గర రావాలి, మా పాపములన్నీ కూడా తుడిచివేసుకోవాలి. మాకు ప్రాయశ్చిత్తం కావాలంటే పాపక్షమాపణ కావాలి అని వారు కూడా యేసు ప్రభు దేవుడని నిజంగా వారు విశ్వసించి వస్తే వారు కూడా మనలాగే సంఘము అవుతారు. ఏమండి, వచనములో అర్థము ఇదే. మీకెంత అర్థమైంది ఇప్పుడు నాకు చెప్పండి, మీకేం అర్థం చెప్పండి. తన చిత్త ప్రకారమైన విషయం మర్చిపోకండి, తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం. ఈరోజు మనం అందరం కూడా క్రైస్తవులమయ్యాము అంటే తండ్రి అయిన దేవుని దయ మన మీద ఉంది. ఎందుకంటారా? అదిగోండి, సాక్షాత్ ప్రభునే తన కొడుకునే నీ కోసం బలి ఇచ్చేశాడు. అందులో దయా సంకల్పము లేదా? ఈరోజు దేవునికి మన పిల్లలుగా ఉండాలని, సంఘముగా ఉండాలని, సంఘ సభ్యులుగా ఉండాలని, పరలోకానికి వారసులుగా ఉండాలని, పరలోకపు పౌరస్థితి కలిగిన వారుగా ఉండాలని, ఏమండి ఈ సొసైటీలో, ఈ డెమోక్రసీలో, మన ఈ ప్రజాస్వామ్యంలో మనం కూడా భౌతిక సంబంధమైన పౌర హక్కు కలిగిన మనం ఇది చచ్చిపోయినంత వరకే. కానీ తర్వాత మరణము తర్వాత మాత్రం మనకి ఈ భౌతిక సంబంధమైన పౌరస్థితి, పౌర హక్కు, మన భాషలో ఓటు హక్కు, రేషన్ కార్డు, ఆధార్ కార్డు చచ్చిపోతుంది. అదే ఈ భూమి మీద బతుకున్నప్పుడే మన పౌరస్థితిని సంపాదించుకుంటే, మన భాషలో అంటే పరలోకపు ఆ స్థితిని మనం సంపాదించుకుంటే, మనం చనిపోయిన తర్వాత కూడా మనం వారసులం కనుక, వారసత్వపు హక్కు కలిగిన వారం కనుక, వారసులకే మాత్రమే దేవుడు తన ఆస్తిని ఏమి ఏమంటే దేవుడు తన ఆస్తిని మనకే వారసులకు ఇస్తాడు కనుక, ఆ వారసులు మనమే కనుక, ఆ వారసులు ఎలా అయ్యామంటే క్రీస్తుని ఎరిగినందుకు మన వారసత్వ హక్కు మనం కలిగి ఉన్నాం. మరి అందులో దయా సంకల్పము లేదా? ఉంది. దయ ఉంది, ప్రేమ ఉంది, దేవుని కరుణ ఉంది, దేవుని కృప ఉంది. ఏమంటే ఇప్పుడు ఆ కృపను, ఆ దయను, ఆ కరుణను, ఆ జాలిని, ఏంటి ఆ దేవుని యొక్క ఆ ఆప్యాయతను మనందరం కూడా కాపాడుకొని ముందుకి వెళ్ళవలసిందే. అందుకే ఈ మాటలో అర్థం ఇదే. మళ్ళీ చదువుతాను, ముగిస్తాను. తన చిత్త ప్రకారమైన దయాసంకల్పము చొప్పున యేసు క్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా, మనం పుట్టక ముందుగా, మన తల్లి కడుపులో పుట్టక ముందు, ఆదాములోనికి రాకముందు, ఇంకా గట్టి చెప్పాలంటే ఆదాములోనికి మనము రాకమునుపు తన కోసం, అంటే తండ్రి అయిన దేవుని కోసం నువ్వు, భర్త కోసం భార్య, భార్య కోసం భర్త, ఏమంటే తల్లిదండ్రుల కోసం పిల్లలు, పిల్లల కోసం తల్లిదండ్రులు, ఇది సెకండరీ, తర్వాతది. ముందు ఏంటండి అంటే మనమందరం కూడా తన కోసము, అంటే మనం తనకు కావాలని, ఎవరికి కావాలో మనం గట్టి చెప్పండి, తండ్రి అయిన దేవునికి మనం కావాలని ఏమండి ముందుగా మనలను నిర్ణయించుకున్నాడు, డిసైడ్ అయిపోయాడు. ఆయన ఒక బలమైన నిర్ణయం తీసుకున్నాడు. ఎలా అంటే ఈ భూమి మీద ఆదాము ద్వారా ప్రతి జాతి మనుషులను నేను సృష్టించాను, ఆ సృష్టింపబడిన మనుషులు నా పిల్లలుగానే ఉండాలి అంటే తీరా చూసరికి పిల్లలు ఎలా మారిపోయారు? పిల్లలు ఎలా మారిపోయారు? దేవుని పిల్లలుగా ఉండవలసిన వారు, దేవుని స్వరూపాలుగా ఉండవలసిన వారు, దేవుని పోలిక కలిగిన వారు ఉండవలసిన వారు, దైవత్వం కలిగిన వారు ఉండవలసిన వారు, దేవులుగా ఉండవలసిన వారు, పరిశుద్ధులుగా ఉండవలసిన వారు, ఏమండి దేవుని ప్రతిరూపాలుగా బ్రతకవలసిన వారు ఎలా మారిపోయారయ్య అంటే ఆదాములను పుట్టిన ప్రతి జాతి మనుషులు అపవాది పిల్లలుగా మారిపోయారు, సాతాను పిల్లలుగా మారిపోయారు, దయ్యపు పిల్లలుగా మారిపోయారు. ఆ సాతాను పిల్లలని దేవుని పిల్లలుగా మార్చాలనేది దేవుని యొక్క దయా సంకల్పం. ఏమంటే దేవుని యొక్క దయా సంకల్పము. ఆ దేవుని యొక్క దయా సంకల్పము క్రీస్తు ద్వారా మనకు జరిగింది. ఏమంటే మళ్ళీ చెప్తున్నాను, మనందరం కూడా ఎంత అదృష్టవంతులమో మీరు ఆలోచించండి. ముగిస్తాం చాలు. కనుక ఏమి నేర్చుకున్నాం ఈరోజు అంటే, క్రీస్తు యేసు ద్వారా తండ్రి అని దేవునికి మనం పిల్లలుగా ఉన్నాము, క్రైస్తవులుగా మార్చబడ్డాం, క్రీస్తు సంఘముగా ఏర్పరచబడ్డాం. అంటే ఇప్పుడు ఏర్పరచబడిన మనం ఇప్పుడు తన చిత్తాన్ని, తన ఇష్టాన్ని చేయవలసిన పనిలో మనం ఉండవలసింది. ఎప్పుడు మన పని, మన పని, మన పాటు, మన వ్యాపారం, మన తోట, మన భూమి, మన పశువులు, మన పాలు అనుకుంటే కుదరదు ఇక్కడ. ఏమంటే ఏ రోజు ఏ క్షణం అనేది మనకు తెలియదు. కనుక తన దయా సంకల్పము చొప్పున ముందుగానే దేవుడు మన కోసం మనల్ని ముందుగా నిర్ణయించుకున్నాడంటే నిజంగా ఎంత అదృష్టవంతులమో, ఎంత ధన్యులమో మీరు ఆలోచించండి. ఏమండి, అందరికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం.